పోతున్నట్టున్నాయే. మనకు అసలే ఉదయం నుంచి కలెక్షన్ నిల్లే నిల్లు. ఇక్కడ మనకు మంచిగా వర్కౌట్ అయ్యేటట్టుంది. ఓ సూపు చూద్దాం పదండి. ఓ సూపు చూద్దాం పదండి. అవును, ఈ స్కూల్ పేరేటి? అసలే మన చదువులు రెండో తరగతి వరకే, ఏదో కష్టపడి చదువుదాం. సా లా ప తి. చలపతి స్కూల్లో గత ఏడాది వచ్చినాను కదా ఈ సోది చెప్పడానికి. కాసిన సోది చెప్పి కాసిన డబ్బులు బుట్టలో పోసుకుపోదాం రండి. సోది చెబుతానమ్మ సోది చెబుతా, ఉన్నది ఉన్నట్టు చెబుతానమ్మ, లేనిది లేనట్టు చెబుతా. అయ్యో, అదేంటి డైలాగు రాజాసాహెబ్ తేడా కొట్టిన వెంటనే డైలాగులు రివర్స్ అయిపోయినాయి. సరే, మళ్ళీ ట్రై చేద్దాం. సోది చెబుతానమ్మ సోది చెబుతా, ఉన్నది ఉన్నట్టు చెబుతానమ్మ, లేనిది లేనట్టు చెబుతా, జరిగింది చెబుతానమ్మ, జరగబోయేది చెబుతా, జరుగుతున్నది చెబుతానమ్మ. కుర్రో కుర్రు. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, కాశీ విశాలాక్షమ్మ పలుకు, అనకాపల్లి నూకాలమ్మ పలుకు, మాడుగుల మోదకొండమ్మ పలుకు, అంబ పలుకు జగదంబ పలుకు, అంబ పలుకు జగదంబ పలుకు, కుర్రో కుర్రు.
ఓ సోద.